Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నా?
టీ పెడుతున్నాను.
టీ పెడుతున్నావా?
పాలు కాస్తున్నాను.
ఇంకా టిఫిన్?
టిఫిన్కి రెడీ చేయాలి మీకు.
ఏం టిఫిన్?
నిన్న ఇడ్లీ పిండి ఉంది కదా, మినపరొట్టి కింద వేస్తాను.
రొట్టె వదిలే, మన పునుక్కింది.
మినప్పునికైనా ఈ వేడిలోనే.
పునుకే.
సరే సరే వేస్తాను. ఇంకా మినపెట్టేసేద్దామని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నాను. దీంట్లో కొంచెం వరిపిండి కలిపేసి కొంచెం ఉప్పు వేసి పునుకులు వేసేస్తాను అంతే.
పునుకులు వేసేస్తా. మరి చట్నీ?
చట్నీ
నేను అల్లం చట్నీ చేస్తే సూపర్గా ఉంది. అలా చేసి
అల్లం చట్నీయా? సరే, అల్లం చట్నీ చేస్తాను. చాలామంది కూడా కామెంట్ పెట్టారు, చాలామంది కదా ఒకళ్ళు ఇద్దరు పెట్టారు రెసిపీ పెట్టమని. అది కూడా రెసిపీ పెడతాను, చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మరి మన ఛానల్ని ఇప్పటికే చాలా ఆదరిస్తున్నారు, అందరికీ ధన్యవాదాలండి. ఇంకా నా ఛానల్ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలనుకుంటున్నాను. కానీ.